साथ मिलको सब भी काम करना, ता, तावन से मुझे मदद करना, सब वास्ते जो भी मसला है आपस में हम सब मिलकर हल कर लेंगे। मुझे ज़रा तेलुगु में हिंदी ज़बान में, मैं इसलिए उर्दू में बोलती हूँ। जी जी, आप सबकी मदद की मुझे बहुत ज़रूरत है। आप सब अच्छे मेरे साथ तावन फरमा कर कदरी शहर को आगे बढ़ाने की सब बात भी आ, कम मुद्दत है, इसलिए मैं आप सबसे गुजारिश करती हूँ, आप सब मेरे साथ अच्छा मिलकर तावन करें। मैं मुझे इस मुकाम पर बिठाने के लिए आप सबका शुक्रिया अदा करती हूँ और मेरे तेलुगु देशम पार्टी के सब ख़ानदान वाले को सबको मेरा शुक्रिया। अल्लाह और रसूल के बाद मेरे खुसूसन मेरे एम एल ए कदरी एम एल ए कंदिकुंटा प्रसाद भैया को मेरे तरफ से बहुत बहुत शुक्रिया। मैं सब भी आदाबाद है। अस्सलाम वालेकुम।
నా నన్ను వైస్ చైర్మన్గా చేసినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మరణించిన మురళీ నాయక్ గారికి ఒక రెండు నిమిషాలు మౌనం నివా మౌనం పాటించి నివాళులు అర్పించాల్సింది ఈ కౌన్సిల్ విజ్ఞప్తి చేస్తున్నాను. అనేది మీ అందరికీ తెలిసిందే. గతంలో పరిపాలన అంత సౌలభ్యంగా లేకపోవడం వలన, గత పాలకులు అభివృద్ధిని విస్మరించడం వలన కదిరి మున్సిపాలిటీలో చాలా సమస్యలు పేర్కొన్నాయి. మనము కనీసం ఈ పదకొండు నెలల కాలంలోనైనా ఆ సమస్యలు పరిష్కరించి చిత్తశుద్ధిగా పనిచేసి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మరిపించే విధంగా పనిచేద్దాము. అలాగే అందరూ కలిసికట్టుగా పనిచేసి కదిరి మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా కృషి చేసి ఈ కదిరి మున్సిపాలిటీని అగ్రభాగాన్ని నిలుపుతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తొంభై కోట్ల తొంభై లక్షల రూపాయలతో పనులు పెట్టున్నాము. అది ఇంకా వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు, అక్కడ మూమెంట్ లేదు, అంతా ఎవరు కూడా లేకుండా తొంభై లక్షలు ఈ అభివృద్ధి ఎందుకనేసి ఆ నల్లగొండపల్లి ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి గైరన్న కాలనీకి ఉన్న మెయిన్ రహదారి మొత్తం ఎనభై మూడు లక్షలతో వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు మనం పంపించిన fifteen finance A D P first స్పెల్లో ఉన్న ఆ అమౌంట్ ని రద్దుపరుస్తూ ఈ మెయిన్ రోడ్ పెట్టడం కోసం ఈ ఆర్డర్స్ చేసామండి. దీనికి అంశం Thank you అండి.
ఆమోదం తెలుపుతున్నాను.
తొమ్మిదవ అంశం, ఈ జమా ఖర్చులు జనరల్ ఫండ్ లో ఎంత అమౌంట్ ఆమోదం.
తొమ్మిదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాను.
పదవ అంశం అండి, యాభై సంవత్సరం బకాయిలు విద్యుత్ ఛార్జీలు పే చేశారు గవర్నమెంట్ వారు.
పదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాను.
పదవ అంశం ఆమోదం. పదకొండవ అంశం అండి, ఇది కూడా బడ్జెట్ అంశాల ప్రకారం తీర్మానం ఏడు వందల అరవై నాలుగు ప్రకారం మనం పెట్టిన బడ్జెట్ ఆమోదం అండి. ఇంతకుముందు మనం బడ్జెట్ పెట్టున్నాం జనవరిలో, దాని ఆమోదానుసారం ఇప్పుడు మనం ఫైనల్ చేసుకుంటున్నాము.
ఆమోదం తెలుపుతున్నాను.
Right sir. పన్నెండవ అంశము, ఇది కూడా బడ్జెట్కి సంబంధించిందనండి, పారిశుద్ధ్య విభాగం సంబంధించింది. ఈ బడ్జెట్ సంబంధించిన ఇంజనీరింగ్.
ఆమోదం తెలుపుతున్నాను.
పదమూడవ అంశము,
పదమూడవ అంశం బాగా
పద్నాలుగో అంశం అండి. పద్నాలుగో అంశం గేటు పెట్టామండి మనం, అది ఇరవై ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు మాట వెళ్ళింది. అది ఫైనలైజ్ చేస్తూ మేము ఆమోదం కోసం తీర్మానం పెట్టాం. పద్నాలుగో అంశం,
ఒకసారి చదవండి.
సారీ అండి పదిహేను అనుకున్నాను. పద్నాలుగో అంశం సార్, రెవెన్యూ విభాగంలో ఇంటి పన్నులు కుళాయి పన్నుల కొరకు నిమిత్తం ఖర్చుగాను ఐదు లక్షల రూపాయలు రిపేర్ల కోసం అండి, ఖాళీ జాగాల వాటి కోసం.
ఆమోదం తెలుపుతున్నాను.
పదిహేనవ అంశము గేట్ పార్క్.
పదహైదవ అంశం ఆమోదం తెలుపుతున్నాను.
పదహారవ అంశం అండి.
ఆమో పదిహేడు అంశం ఆమోదం తెలుపుతున్నాను.
పంతొమ్మిదవ అంశం, పద్దెనిమిదవ అంశం గౌరవ సభ్యులకి వివరిస్తామండి. వస్తుంది కాబట్టి మన మున్సిపల్ ప్రాబ్లం దానికోసమని వాళ్ళ ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెట్టామండి.
ఆమోదం తెలుపుతున్నాను. ఆమోదం.
ఇది ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా ఈ గౌరవ సభ వాళ్ళకి ఆమోదించింది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ పెట్టామండి. Thank you.
అలాగ రాకుండా ఉన్న వాళ్ళని ఆ రోజు మస్టర్ని డైలీని బట్టే పెడతామండి. ఓ నాలుగు రోజులు పోతే నాలుగు రోజులకే జీతం అది రాస్తాము, లేదంటే లేదు. పదిహేను రోజులకి ఇవ్వమండి. వాళ్ళ అటెండెన్స్ చూసి వాళ్ళు వెళ్ళిన రోజులకు మాత్రమే చెల్లిస్తాం. న్యాయం
క్యాన్సల్.
ఏంటి సార్?
ఇరవై ఆమోదం తెలుపుతాము, ఇరవై ఒకటి ఆమోదము, ఇరవై రెండు ఆమోదము, ఇరవై మూడు కూడా.
చిన్న దామాషా ప్రకారం ఎయిటీ పర్సెంట్ ప్రతి మున్సిపాలిటీ కట్టాలని గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో ఇంకా కోటి యాభై ఏడు లక్షలు మన వాటాగా చెల్లించినట్లయితే మనం అక్కడ వరకు ఇంకా ఏం సర్చార్జెస్ లేకుండా ఉంటాయని అది మన మీద గవర్నమెంట్ కట్టమని చెప్పింది. సరే, వాయిదా అన్నారు కాబట్టి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకొని మన డబ్బులు వాళ్ళ దగ్గర ఎంత ఉన్నాయో చూసి అది ఫైనల్ చేసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ లో దీని మీద మీకు వివరణ ఇచ్చి మళ్ళీ పెడతాము.
ఇరవై నాలుగో అంశం చదవండి.
ఇరవై నాలుగో అంశం సార్, ఇప్పుడు మనం డీసిల్టింగ్ చేసిన తర్వాత వీధుల్లో అంతా అంతే ఉంటుంది, ట్రాక్టర్ వచ్చి తీయాలి అనే ప్రాబ్లంలో ఆ ట్రాక్టర్ ఆ వీధుల్లో పోక చాలా వరకు మేము అవి పక్కన మీద వేసుకుని లాగుతున్నారు. దానికి వీల్ బారల్స్ అంటే సింగిల్ వీల్ ఉండి రెండు హ్యాండిల్స్ ఉండి దాంతో మనం ఆ సిల్ట్ని తీసుకెళ్తాము. ఇది మెయిన్ రోడ్డు తీసుకొచ్చి అదే సార్,
అదంతా అదంతా ఓకే సార్. ఈ అంశం చదవమనండి. ఇప్పుడు ఏముందంటే ఒకటి పదహైదు వేలు అవుతుంది వీల్ బారలు అన్నారు.
ఏమో సార్
దాంతోపాటు ఎన్ని అనేది లేకుండా
యాభై నెంబర్లు ఉంది సార్. దాని కింద లైన్లో యాభై నెంబర్లు వీల్ బారల్స్ కొనుగోలు చేయటము అది రాస్తారు కదా.
మరి ఎట్లా టెండర్ టెండర్ ద్వారా కొంటారా లేకపోతే
టెండరే సార్, అన్ని టెండర్ ఆన్లైన్ టెండర్
టెండర్ ద్వారా కొనాలని చెప్పేసి తెలియజేస్తాం.
sir, ఆన్లైన్ టెండరే సార్.
ఓకే, దీ దీన్ని ఆమోదం తెలుపుతున్నాము. ఇరవై ఐదు ఇరవై ఆరును రద్దు చేస్తున్నాం. ఒకేసారి రెండు కూడా ఒకే మాదిరిగా ఉంది, దాన్ని రద్దు చేస్తున్నాం.
సరే సార్.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆమోదం తెలుపుతున్నాం. ఇరవై తొమ్మిది కూడా ఆమోదం.
సభకు నమస్కారాలు. సార్, ఇరవై ఏడో అంశం సార్ చదవండి సార్. ఇరవై ఏడో అంశం.
లేఅవుట్ అలాగే ఎర్రగుంటపల్లి లేఅవుట్లు ఏర్పాటు చేయడం ఉంది. కావున నగరం నవరత్నాల పేద ఇల్లు స్కీమ్ ద్వారా ఏర్పాటు చేయడం జగనన్న కాలనీలో ఒక పేర్లను మార్చుటకు గాను ప్రభుత్వం వారికి ప్రతిపాదన పంపడం కౌన్సిల్ ఆమోదం కొరకు ఉంచాలి.
నేను సభాముఖంగా తెలియజేసుకోవడం ఏమంటే, గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలు అని గత ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కాలనీని పెట్టినారు. కాబట్టి దయచేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ యొక్క కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడి నుంచి ఏమన్నా మీరు కాలనీలు కానీ పట్టాలు కానీ ఇస్తే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారి పేరును మీరు ప్రతిపాదించి పెడితే బాగుంటుందని, ఇంకా ఏమన్నా వేరే పేరున పెడితే బాగుంటుందని నేను సభాముఖంగా చేసుకుంటున్నాను.
మేము పట్టాలు ఇచ్చేస్తామని చెప్పి చెప్పేస్తున్నారు. కానీ కదిరిలో దాదాపు రెండు వేల పై చిలుకు పట్టాలు నామకే వాస్తే మాత్రమే ఇచ్చినారు. దానికి సంబంధించినటువంటి హద్దులు కానీ చెక్కుబందీలు కానీ ఇంతవరకు మెన్షన్ చేయలేదు. అది పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఇక్కడ నుండి దూరంగా చూపించేసి ఆ టవర్ క్లాక్ క్లియర్ అని చెప్పేస్తున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఏ ఒక్క పట్టా కానీ కదిరి పట్టణ ప్రజలకు ఇచ్చి ఉంటే సభాముఖంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఏ ఒక్కరికి పట్టా అందజేయలేదు అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఇంకా చెక్కు బందులు కూడా నిర్ణయం కాలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద లబ్ధిదారులకు చెక్కు బందులని నిర్ణయించిన తర్వాతనే పట్టాలు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ విషయం సభ్యులు గమనించగలరని చెప్పేసి తమ ద్వారా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా అజెండా పూర్తి అయిపోయింది కాబట్టి గౌరవ చైర్పర్సన్ గారితో జీరో అవర్ పైన చర్చకు అనుమతి కోరుతున్నా అధ్యక్ష, దయచేసి అనుమతించండి. అధ్యక్ష, ఇప్పుడు ఉన్నటువంటి మన మున్సిపల్ మీటింగులు గత సంవత్సరంలో కేవలము రెండు మూడు మీటింగులు మాత్రమే జరిగినాయి. ప్రజా సమస్యల పైన నెలలో ఒక్కసారి జరిగేటువంటి మీటింగు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎవరన్నా కానీ ప్రజాప్రతినిధులు ఉంటారు. ప్రజలు తమ వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే తమ వార్డు కౌన్సిలర్లు తెలియజేసిన తర్వాత వార్డు కౌన్సిలర్లు మీటింగుల్లో వారి సమస్యలని తమ దృష్టికి తీసుకొని వస్తారు. కాబట్టి ఎప్పటి సమస్యలు అప్పటికప్పుడు రెక్టిఫై చేసిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది, మరియు ఆఫీసర్ల పైన కానీ ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చాలా శోచనీయం ఏమంటే, ఏదో నెలలో ఒక్కసారి ఇంతకుముందు ఎవరో అంటే ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు కాదు, ఇంతకు ముందు ఉండే కమిషనర్ ఒక మాట అన్నారు, ఒక్కరోజు కౌన్సిలర్లు అదే ఇరవై తొమ్మిది రోజులు మనవి, ఆ రోజు వాడు ఏది కొట్టుకున్నా కానీ మీరు పట్టించుకోకండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏది జరిగినా కానీ అందరి దృష్టికి ఒక మాట తీసుకొని వస్తున్నాను. ఒకటికి రెండు సార్లు కౌన్సిల్లో ప్రజా సమస్యల పైన ఏదన్నా చర్చ ఉంటే తీసుకొని వస్తాము, మూడోసారి ఖచ్చితంగా కోర్టుకు లాగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దీన్ని ఏమో పనికి మానవుల్లో కౌన్సిలర్ అంటే ఏదో పొద్దు పోకనో మీరు ఇచ్చే టీ బిస్కెట్లకు వచ్చేవాళ్ళు ఎవరు లేరు అధ్యక్ష. ఇక్కడ ఏదన్నా ఒక్కొక్క ప్రజాప్రతినిధి దాదాపు రెండు వేల నుండి మూడు వేల మంది ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రతినిధిగా ఇక్కడికి వస్తాడు. గత మీటింగ్లో నేను కదిరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్ల గురించి నేను మాట్లాడాను అధ్యక్ష. ప్రతిరోజు ఆ డివైడర్లు దాటి రోడ్డు అవతల ఉన్నటువంటి కుక్కలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఆ చెట్ల మధ్యలో ఎక్కడము, యువతలు దుంకడము. ఎవరన్నా కానీ బండి డ్రైవ్ చేసేవాడు స్ట్రైట్ చూస్తాడు కానీ అడ్డం ఎవరు చూస్తాడని చెప్పేసి నిఘా ఉండదు. ప్రతిరోజు మనకు వాల్మీకి స్కూల్ దగ్గర నుండి మనకు కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నటువంటి డివైడర్లలో మధ్యలో నుండి దూరి కుక్కలు కానీ ఆవులు కానీ మనుషులు కానీ వస్తామంటే ప్రతిరోజు యాభై నుండి అరవై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. దాని గురించి తమ దృష్టికి గత మీటింగ్లో తెచ్చినా సార్, దాదాపు మూడు అడుగుల ఎత్తు కనీసం ఐరన్ ఫెన్సింగ్ కావచ్చు, సంబంధిత స్కూల్ వాళ్ళకి కానీ హోటల్స్ కానీ అడ్వర్టైజ్ వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళే వాళ్ళకి అడ్వర్టైజ్ కోసం బోర్డు అడ్డం నాటేస్తారు అధ్యక్ష. దయచేసి దానిపైన తమరు వివరణ కోరుతున్న కమిషనర్ గారు.
మీటింగ్ మళ్ళీ పెడదామన్నారు కాబట్టి ఏడో తారీఖు దానికి సంబంధించినవి గౌరవ సభ్యులతో కొంతమందితో చైర్మన్ గారితో వైస్ చైర్మన్ గారితో మాట్లాడి అది వాల్ పెట్టి కట్టాలన్నా లేదంటే సెంటర్ డివైడర్ రెండు వైపులు కాకుండా సెంటర్ మాత్రమే వేయడానికి చూస్తున్నాము. దాని కరెంట్ లైన్ ఏదో ప్రాబ్లం వచ్చేటట్టు ఉందని మా ఏఈ గారు చెప్పారు. అది ఒకసారి ఈ వన్ వీక్ లో అసర్టైన్ చేసుకొని ఖచ్చితంగా దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్ని నెక్స్ట్ వచ్చే మీటింగ్ లో తమ ముందు ఉంచుతాం.
Thank you so much sir. ఎందుకంటే ఇది పార్టీలకు అధికారులకు కాదు, beyond the limits of humanity grounds, మానవతా దృక్పథంతో మహానుభావుడు ఈ పని చేసి పోయినారంటే ప్రజల దృష్టిలో వాళ్ళ గుండెలో నిలిచిపోతారని చెప్పేసి మరొక వారు తమతో విన్నవించుకుంటూ దీనిపైన అదేవిధంగా కదిరిలో నేను దాదాపు ఇరవై సంవత్సరాల నుండి కౌన్సిలర్గా ఉన్నాను అధ్యక్ష, రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు.
ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్ మీకు పెడతాం.
కానీ ఎన్నడూ నేను శానిటేషన్ వాళ్ళపైన నేను పాయింట్అవుట్ చేయలేదు. కానీ ఈ మధ్యకాలంలో మన గౌరవ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, ఆయన నా బాల్యమిత్రుడు ప్లస్ నా క్లాస్మేట్. ఆయన ఆయన ఎందుకో చాలా అశక్తుడు అయిపోయినాడు. శానిటేషన్ ఎంత వర్స్ట్ అయిపోయిందంటే ఇప్పుడే ఇప్పుడుండే పరిస్థితి ఇదంటే, ఇంకా రైనీ సీజన్ వచ్చేసి మనకు దాదాపు కూరగాయల మార్కెట్ దగ్గర నుండి ఆ అంగళ్ళకు సంబంధించినటువంటి ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ అయితేనేమి కానీ, గ్లాసులు కానీ ఏదన్నా కానీ వాళ్ళు తీసుకుని వచ్చి కాలువలో వేస్తారు సార్ అంగళ్ళకి సంబంధించిన వాళ్ళు. అది పూర్తి వచ్చి నిన్న ఎక్బాల్ రోడ్లో మన లాంటా కల్టీ సెంటర్ దగ్గర కారు ఓవర్ఫ్లో అవుతుంది. నిన్న శుక్రవారం మసీదుకు పోయిన వాళ్ళు వచ్చే వాళ్ళందరూ ఆ మురుగునీళ్ళు తొక్కుకుంటా పోతా ఉంటే, ఇంతకుముందు కనీసం మా సచివాలయంలో ఒక మనిషి ఇన్ the absence of him ఒక శానిటేషన్ సెక్రటరీ, ఆయనకు కేవలం పదహైదు వేల రూపాయలు జీతం వచ్చేటప్పుడు కానీ గౌరవనీయులు శ్రీనివాసులు గారు, చింతా శ్రీనివాసులు గారు, ఆయన తన జేబుతో డబ్బులు ఖర్చు పెట్టి చాలా అంకితభావంతో పనిచేసేవారు అధ్యక్ష. ఇప్పుడు ఆయన ఏదో టూ మంత్స్ లీవ్ పెట్టారని చెప్పేసి ఆయన పోయిన తర్వాత నుండి మేము మా వాళ్ళకు సంబంధించి మొర ఎవరితో పెట్టుకున్నామో మాకు తెలీదు. కేవలం నటరాజ్ బాబు గారికి ఫోన్లు చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇది ఒకసారి కాదు, పదిసార్లు అయింది అధ్యక్ష. ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, ఇంతకు ముందు కథ వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్ కదిరిలో పర్ఫెక్ట్ జరగాల. ఇటువంటి అసమర్థత చేసేది ఉంటే దయచేసి ఆయన సరెండర్ చేసేయండి. ఎవరైనా కానీ ఖచ్చితంగా పనిచేసే శానిటరీ ఇన్స్పెక్టర్ని కదిరి అపాయింట్ చేసుకోవాలని చెప్పేసి బియాండ్ the limits నేను వ్యక్తిగతంగా కాకుండా ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తమకు వినియోగించుకుంటున్నాను అధ్యక్ష నేను. అలాగే ఇంతటి మనకు కదిరిపట్టణం డెవలప్ అయిన తర్వాత ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ మెయింటైన్ చేయడము కాదు కాబట్టి ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లు మనకు పోస్టింగ్స్ ఉన్నాయి. కానీ దాదాపు రెండు సంవత్సరాల నుండి ఒకే శానిటరీ ఇన్స్పెక్టర్తో నెట్టుకుంటా వస్తున్నారు. ఎందుకంటే అది ఆయన పరిస్థితుల్లో నేను ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, కానీ చేయలేరు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లు పెడితే ఎవరైనా కానీ బాధ్యత తీసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మరొక మారు మరి తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం వస్తాండేది హెవీ రెయిన్స్ కాబట్టి వాతావరణ శాఖ అసెస్మెంట్ కోసం వస్తే కూడా సంబంధిత అధికారుల దగ్గర నుండి ఫైల్స్ ఎత్తుకొని పోయి వాళ్ళ బీరువాలో పెట్టుకుని ఉండడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకు తగ్గ ఆమ్యామ్యాలు రేట్ ఫిక్స్ అయిన తర్వాత ఒక డమ్మీ రబ్బర్ స్టాంప్ చైర్మన్ అని వేసుకొని దానిపైన వాళ్ళు రాజముద్ర మాదిరిగా వేసి దాన్ని పంపిస్తేనే అధికారులు పనిచేస్తారు అధ్యక్ష. ఆ ఫైల్స్ ఇప్పుడు ఖచ్చితంగా మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ కు సంబంధించినటువంటి ఫైళ్ళు టీపీఓ గారి దగ్గర ఉండాలి, రెవెన్యూకు సంబంధించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఉండాలి. పొరపాటున కానీ ఎక్కడన్నా కానీ అవి ఉన్నాయంటే విజిలెన్స్ రైడ్ ఎప్పుడన్నా జరిగితే ఈ అధ్యక్షుడు అధికారులంతా బలి అవుతారని చెప్పేసి మరొక మారు కౌన్సిల్ ద్వారా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం సార్.
మున్సిపల్ సిబ్బందికి మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. సార్ సార్ కమిషనర్ సార్, ఇంతకుముందు లాస్ట్ నేను మీకు మీకు మీటింగ్లో బైపాస్ రోడ్డు గురించి మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత ఈ టీవీ గారు ఏమన్నారంటే, సార్ ఇంకో దాని మీద ఫస్ట్ ఫ్లోర్ కట్టారు, సెకండ్ ఫ్లోర్ మీటింగ్ కూడా కట్టిమని చెప్పినారు. నాకు చెప్పినారు. అదేవిధంగా ఆ బిల్డింగ్ సీజ్ చేస్తారని చెప్పినారు. దాని గురించి ఏం సార్, దాన్ని ఏం పట్టించుకోలేదు. బిల్డింగ్ కట్టుకొని పోతున్నారు, మళ్ళా శాంక్షన్ పెట్టేసి మళ్ళీ మోల్డింగ్ రెడీ అయినారు. దాని పరిస్థితి ఏం అర్థం కాదు, దాని గురించి మేము పట్టించుకోవడం లేదు. ఈరోజు పేపర్లో కూడా వచ్చింది సార్, ఎనిమిదో ఎనిమిదో తేదీ కూడా పేపర్లో వచ్చింది ఒకటి రోడ్డు నాదని, దాని జోలికి ఏం పోలే. ఈ రోజు పేపర్లో వచ్చింది చదివింది, అది చదివించాలా మీకు ఎట్లా? మీకు ఆల్రెడీ మీ దగ్గర న్యూస్ ఉందా
గౌరవ సభ్యులకి లాస్ట్ సండే రోజు నుంచి డాక్యుమెంట్స్ ఇచ్చేసాము. కోర్టు హాలిడేలో ఉంది అంటే పన్నెండో తారీఖు వరకు కన్స్ట్రక్షన్ అతను అలౌ చేయడం లేదు. అక్కడ ఉన్న మెటీరియల్ అంతా తీసుకొచ్చాము. ఫొటోస్ తీసుకొచ్చి అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరి మీద కూడా కేసు ఫైల్ చేస్తామని వాళ్ళందరూ పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వర్క్ అయితే లాస్ట్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఇంతవరకు వర్క్ అయితే జరగకుండా ఆపగలిగాం సార్.
సార్? ఇరవై ఐదు ఇరవై రెండు సార్,
ముప్పై ఒకటి
ముప్పై ఒకటి మీకు సార్ డెబ్బై రెండు నుంచి వాళ్ళ రికార్డ్ మొత్తం సెవెంటీ టూ నుంచి ఉంది నా దగ్గర.
మాకు
ఎక్కడ కానీ ఎక్కడ కానీ
సార్ ఆ రికార్డు ఇచ్చింది ఆ సెవెంటీ ఫోర్ నుంచి ఇచ్చిన రికార్డ్ నేనే సార్ మీకు అందరికి ఇచ్చింది. అది యా డెబ్బై నాలుగు నుంచి మీరు నా దగ్గర తీసుకున్న రికార్డు అది.
మీ దగ్గర లేదు రికార్డు, అది ఈ రికార్డు మీ దగ్గర లేదు సార్, మీ దగ్గర లేదు ఈ రికార్డు లేదు మీ దగ్గర, మీ దగ్గర రికార్డు లేదు, మీరు ఇచ్చిన రికార్డు లేదు మీ దగ్గర. ఈ రికార్డు డెబ్బై నాలుగు నుంచి ఉత్తరం వైపు బాగా క్లియర్గా ఉంది, ఉత్తరం వైపు దారి ఉంది, వాళ్ళు దారి పెట్టామని చెప్పి ఏమి ఉత్తరం వైపు బజారు దానికి బాధ్యుని క్లియర్గా ఇచ్చినారు వాళ్ళు. డాక్యుమెంట్లో క్లియర్గా రాసినారు. సెవెంటీ టూ డాక్యుమెంట్లోనే సెవెంటీ ఫోర్ అట్లా ఉంది, టూ థౌజండ్ టెన్ అట్లా ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అట్లా ఉంది.
అందుకోసమే సార్ పని ఆపేసాము, కేసు ఫైల్ చేస్తాము, వర్క్ చేయలేము అని చెప్తున్నాం.
సార్ ప్లస్ పైన గోడలు కూడా కట్టేసారు. సెకండ్ దానికి మోల్డింగ్ రెడీ
సార్. కన్స్ట్రక్షన్ మెటీరియల్ పెట్టామన్న ఇక్కడే తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ మెటీరియల్
సార్. వీడు ఎట్లా కట్టినారు వీళ్ళు? ఫస్ట్ ఫ్లోర్ మోల్డింగ్ వేసేసారు సార్, మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కి బాక్స్ కట్టేసి మళ్ళీ మోల్డింగ్ అయినా రెడీ ఉన్నారు వీళ్ళు.
మేము మెటీరియల్ అలా మొత్తం తీసుకొచ్చి ట్రాక్టర్లో తీసుకొని వచ్చాం సార్.
మళ్ళీ వీళ్ళు ఎట్లా కట్టినారు సార్? వీళ్ళు వీళ్ళు ఎట్లా కట్టారు?
మన దీనికి
వీళ్ళు ఎట్లా కట్టారు చెప్పండి నాకు. వీళ్ళు ఎట్లా కట్టారు సార్? మళ్ళా చెప్పండి, మీరే చెప్పండి, న్యాయం చెప్పండి, మీరే చెప్పండి
మెటీరియల్ అలా తీసుకొని వచ్చి పెట్టాము. వర్క్ కూడా స్టాప్ చేశాము. దాని మీద ఛార్జ్ షీట్ కూడా తయారు చేశాము, ఫైల్ చేస్తామన్నా దానికి.
సార్. నెల నెల.